మనమైతే ఇక లోపలికైతే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి రంగారెడ్డి జిల్లా శంషాబాద్ దగ్గరలోని ముచ్చింతల దగ్గర ఈ స్థలం అయితే ఉంది, ఈ ప్లేసు. ఇక్కడికైతే రావడానికి మాత్రం ఓన్ వెహికల్స్లోనే రావడానికి ట్రై చేయండి మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడికి డైరెక్ట్గా రావడానికి అయితే బస్సెస్ కానీ అలాంటివి అవైలబుల్ లేవు. ఇంకా డైరెక్ట్గా రావాలనుకుంటే మాత్రం ఏదైనా క్యాబ్ బుక్ చేసుకొని డైరెక్ట్గా రావాల్సిందే. ఇక్కడికి 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక టోల్ అయితే టికెట్ ఉంటుంది, టోల్ టికెట్. అదైతే మనము తీసుకొని లోపలికి వెళ్ళాలి. అది తీసుకుంటే మనకి ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట లోపలికి.
Hi friends, welcome back to our channel Explorer Nagarjuna Lella. ఈరోజు మనం ప్రెసెంట్ అయితే సమతామూర్తి విగ్రహం దగ్గరికి వచ్చేసాము. Statue of equality Hyderabad నుంచి 40 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంది ఇది. మనం ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే వచ్చేసాము. మనకి లోపలికి రావడానికి మాత్రం వెహికల్స్కి ఇక్కడ ఫాస్ట్ ట్యాగ్ అయితే ఉంటుంది. అది తీసుకొని మనం లోపలికి వచ్చేసిన తర్వాత మనకి విగ్రహం ఇదిగో ఈ విధంగా కనిపిస్తుంది. మనం ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళి అసలు అక్కడ నుంచి ఆర్కిటెక్చర్ ఎలా ఉంది అనేది కూడా మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా కంటిన్యూగా వీడియోని అయితే చూస్తూ ఉండండి. అదేవిధంగా మనకి ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ subscribe. మీరు ఇచ్చే లైక్ అండ్ subscribe మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా నిలుస్తుంది. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, పదండి.
మనం బైక్ టోల్ కట్టేసిన తర్వాత బైక్ వేసుకొని మనం లోపలికి అయితే వచ్చేయచ్చు. లోపలికి వచ్చిన తర్వాత మనకి బైక్ పార్కింగ్ కూడా ప్లేస్ ఉంటుంది. ఆ బైక్ పార్కింగ్ ప్లేస్లో మనం బైక్ పార్క్ చేసుకొని ఇక్కడికైతే రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఈ స్టాచ్యూ అయితే మనకి కనపడుతుంది అనమాట. స్టాచ్యూ మనకి ఎదురుగా కనిపిస్తుంది. మీకు కనిపిస్తున్న స్టాచ్యూ దగ్గరికి మీరు కొంచెం ముందు వాక్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మొత్తం వచ్చేసి 5 గేట్స్ దాకా ఉంటాయి. ఆ 5 గేట్స్లో మనకి ఏ గేటు ఎంట్రీ ఉంటుందో ఆ సమయాన్ని బట్టి ఉంటుందన్నమాట. మేము వెళ్ళినప్పుడైతే మాత్రం సెకండ్ నెంబర్ గేట్ అయితే మనకు అలో చేశారు. అసలు ఈ statue of equality యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ సమానమే అని తెలియజేయడం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నదైతే వెనక సమతామూర్తి విగ్రహము. ఇది వచ్చేసి 216 అడుగుల ఎత్తు అయితే ఉంది. అలాగే ఇది వచ్చేసి మనకి చిన్నజీయర్ స్వామి గారు ప్రాణ ప్రతిష్ఠ అయితే చేశారు. అలాగే అందరి దగ్గర జనం దగ్గర విరాళాలు సేకరించి ఇదైతే మనకి ప్రతిష్ఠించారంట. అదేవిధంగా మనకి లోపల వచ్చేసి 108 దేవాలయాలు కూడా ఉన్నాయంట. ఆ 108 దేవాలయాలు ఒకసారి చూద్దాము. అదేవిధంగా ఈ పూర్తి వచ్చేసి మొత్తం కూడా 46 ఎకరాల్లో ఇది స్థాపించారు. అదేవిధంగా ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాం. లోపలైతే చాలా అయితే చాలా దేవాలయాలు ఉన్నాయి వీటికి సంబంధించి. అవన్నీ కూడా లోపలికి వెళ్ళి మనం అయితే ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇంకా మనం అయితే లోపలికైతే వెళ్ళబోతున్నాము. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి లోపలికి మనకి కనిపిస్తుంది కదా రామానుజాచార్యుల విగ్రహం. ఇప్పుడు మనం ఇక్కడికి నుంచి అయితే లోపలికైతే వెళ్దాము. ఇంకొకటి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే ఎంతమంది జనాభా వచ్చినా కానీ ఇక్కడ మనకైతే పీస్ఫుల్గా ఉంటుంది. ఎక్కడ కూడా మనకి రష్ అని కానీ అట్లా అసలు ఏమనిపించదు. మేబీ ఇక్కడ అంటే ప్లేస్ చాలా విశాలంగా ఉండడం వల్ల ఇక్కడ అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇక్కడ నేచర్ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంది, ఒకసారి చూడండి. చుట్టుపక్కల మనకి నేచర్ చూస్తుంటే మనకి చాలా పీస్ఫుల్ మైండ్ అయితే ఇక్కడ మనకి లభిస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి అక్కడ 108 దేవాలయాలు అయితే ఉన్నాయంట. ఆ 108 దేవాలయాలు కూడా ఏ ఏ దేవుళ్ళకి సంబంధించిన దేవాలయాలు అనేది కూడా మనం ఒకసారి వెళ్ళి చూసొద్దాము. అదేవిధంగా మీకు కంటిన్యూగా అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మీకు మంచి మంచి వీడియోస్ అలాగే వస్తూ ఉంటాయి.
మనం ఇందాక ఉన్న ప్లేస్ దగ్గర నుంచి ముందుకైతే రావడం జరిగింది. ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఇక్కడంతా కూడా బైక్ పార్కింగ్ ప్లేస్ అనమాట. ఈ బైక్ పార్కింగ్ ప్లేస్ కంటే కూడా ఇంకొంచెం ముందుకు మనం వెళ్ళాలి. ముందుకు వెళ్ళిన తర్వాత మనం ఆలయంలోకి వెళ్ళే ముందుగా ముఖద్వారం అయితే ఏదైతే ఉంటుందో ఈ ముఖద్వారం దగ్గర శ్రీ రామానుజాచార్యుల యొక్క చిన్న విగ్రహము, అలాగే శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహము మనకి ముందుగా కనిపిస్తాయి. ఆ తర్వాత ఒకసారి చూడండి, టెంపుల్ యొక్క బయట ముఖద్వారం యొక్క ఆర్కిటెక్చర్ ఏ విధంగా ఉందో. ఆర్కిటెక్చర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్కిటెక్చర్ చూడంగానే మనకి ముందుగా తెలియజేసేది ఏంటంటే మన సనాతన ధర్మం యొక్క విలువలు అయితే తెలియజేస్తాయి అన్నమాట. ఆర్కిటెక్చర్లో అంత అద్భుతంగా నిర్మించారు, ఒకసారి చూసుకోండి. అదేవిధంగా అప్పట్లో అంటరానితనము అలాగే వివక్షత అనేవి ప్రజల్లో చాలా ఎక్కువగా ఉండేవి. వాటిని అందరూ కూడా సమానమే అని తెలియజేయడం కోసం, సమానత్వ ధర్మం కోసం శ్రీ రామానుజాచార్యుల వారు ఎంతో కృషి చేశారు అప్పట్లో. అందుకనే అలాంటి వేదాంతవేత్తలను ప్రజలు మరవకూడదని చెప్పేసి చిన్నజీయర్ స్వామి వారు ఇక్కడ విగ్రహాన్ని స్థాపించారన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహం ఏదైతే ఉందో ఇది శ్రీ రామానుజాచార్యుల వారి 1000వ జయంతి సందర్భంగా ఇక్కడ స్థాపించడం జరిగింది. ఈ statue of equality యొక్క పనులు ప్రారంభమైందైతే మాత్రం 2014 మేలో స్టార్ట్ అయినాయి అంట. ఆ తర్వాత 2018లో పూర్తయింది. ఆ తర్వాత ఫిబ్రవరి 5, 2022న మన భారత ప్రధాని మోడీ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. మనం టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు మనం అయితే టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్ వచ్చేసి 200 రూపీస్. ఆ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళే ముందు మన దగ్గర ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ ఉన్నా కానీ అవన్నీ బయట పెట్టేసి వెళ్ళాలన్నమాట. లేదు మేము అలాగే వెళ్తామంటే మాత్రం జస్ట్ ఒక 5000 రూపీస్ ఫైన్ వేస్తారు. సో అందుకని చెప్పేసి మేము అయితే మా దగ్గర ఉన్న డివైజెస్ అన్నీ బయట లాకర్లో పెట్టేసి మేము లోపలికైతే వెళ్ళి 108 దేవాలయాల్ని దర్శించుకొని మేమైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత మనకి మళ్ళీ నైట్ టైం ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మెయిన్గా వచ్చేసి నైట్ టైము లోపల వచ్చేసి వాటర్ ఫాంట్ ఉంటుంది. వాటర్ ఫాంట్ అంటే దాని మీద లేజర్ షో జరుగుతుందన్నమాట. ఆ లేజర్ షో ఏం తెలియజేస్తుందంటే మనకి శ్రీ రామానుజాచార్యుల వారి జీవిత చరిత్ర మొత్తం కూడా లేజర్ షో ద్వారా మనకి తెలియజేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఎవ్వరు కూడా వచ్చిన వాళ్ళు అది అయితే మిస్ అవ్వద్దు లేజర్ షో. మనకు నైట్ టైము ఆ లైటింగ్కి విగ్రహం అయితే మెరుస్తూ ఉంటుంది లిటరల్లీ. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు వీడియో ఏ విధంగా అనిపించిందో ప్లీజ్ కామెంట్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం please like and subscribe. Thanks for watching.